నమస్కారం సార్. ఈ గణేష్ విగ్రహాల స్థాపన మరియు ప్రక్రియ కోసం పోలీసుల సూచన కొరకు ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకునే విధానం నేర్పబడును సార్. ఈ క్రింద ఇవ్వబడిన లింకును వెబ్ అప్లికేషన్లో కానీ మొబైల్ ఫోన్లో కానీ చేసుకోవచ్చు సార్. దీన్ని మనం ఓపెన్ చేయగానే ఈ విధంగా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది సార్. ఇక్కడ అప్లికెంట్ ఫస్ట్ చేయాల్సిన పని click here for online application అనేది ఫస్ట్ది క్లిక్ చేయాలి సార్. చేసిన తర్వాత అప్లికెంట్ నేము ఇక్కడ ఎంట్రీ చేయాలి సార్. కాంటాక్ట్ నెంబర్ సార్, తర్వాత మెయిల్ ఐడి సార్, తర్వాత అప్లికెంట్ అడ్రస్ సార్, తర్వాత ఇక్కడ అసోసియేషన్ నేమ్ సార్, తర్వాత స్పెసిఫిక్ లొకేషన్ అది పండల టెంపుల్ అనేది మెన్షన్ చేయాలి సార్. తర్వాత మనము క్లే గణపతి, పిఓపి గణపతి అని మెన్షన్ చేయాలి సార్. గణపతి మన విగ్రహాన్ని హైట్ సార్, తర్వాత మన మండపం యొక్క హైట్ సార్, తర్వాత ఏ రోజు నుంచి ఏ రోజు వరకు చేస్తున్నాం అని నమోదు చేయాలి సార్. తర్వాత ఇక్కడ హౌస్ నెంబర్, ఆ లొకేషన్ హౌస్ నెంబర్ సార్, ఇక్కడ ఆ స్ట్రీట్ సార్, తర్వాత విలేజ్ సార్, తర్వాత పిన్ కోడ్ సార్, తర్వాత land owner name sir, land owner phone number sir, owner address sir, ఇక్కడ డిస్టిక్ సార్, ఏ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఆ డిస్టిక్ ఉన్న పోలీస్ స్టేషన్ సార్, తర్వాత ఏ రోజు ఇమ్మర్షన్ చేస్తున్నాం అనేది ఆ డేట్ సార్. ఇది మనం బిట్వీన్ డేట్స్ ఏదైతుందో అది సేమ్ ఉండాలి సార్. టైమింగ్ మనం ఎప్పుడు నిమజ్జనం చేస్తున్నాం ఆ టైం సార్. రూటు, ఆ స్పెసిఫిక్ రూటు మెన్షన్ చేయాలి సార్. తర్వాత ఆల్టర్నేట్ రూట్ కూడా చేయాలి సార్. ఇమ్మర్షన్ ప్లేస్ ఎక్కడైతే నిమజ్జనం చేస్తున్నామో ఆ ప్లేస్ సార్. తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంట్రీ చేయాలి సార్. తర్వాత ఇక్కడ నెక్స్ట్ అని చెప్పి నెక్స్ట్ అని క్లిక్ చేయాలి సార్. నెక్స్ట్ ఆ తర్వాత Ganesh pandal organisers committee member details కూడా ఇవ్వాలి సార్. ఇవన్నీ కంపల్సరీ 5గురి పేర్లు ఇవ్వాలి సార్. తర్వాత మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం అది ఆ డీటెయిల్స్, ఆ వెహికల్ నెంబరు డీటెయిల్స్ అని నేను ఇవ్వాలి సార్.
తర్వాత వెహికల్ ఓనర్ అడ్రస్ డీటెయిల్స్, ఇక్కడ వెహికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి సార్. ఇక్కడ next owner sparing hired vehicle యొక్క లెటర్ ఇవ్వాలి సార్. తర్వాత ఈ క్యాప్చా ఎంట్రీ చేసి నెక్స్ట్ వ్యాలిడ్ వెహికల్ నెంబర్, మనం ఏది తప్పుగా ఎంట్రీ చేసినా కూడా తీసుకోవచ్చు sir. Valid vehicle number entry చేయాలి. వెహికల్ నెంబర్ అవన్నీ ఎంట్రీ చేసి నెక్స్ట్ అనాలి సార్. నెక్స్ట్ అన్న తర్వాత ఇక్కడ వాలంటీర్స్ డీటెయిల్స్ నమోదు చేయాలి సార్. ఇక్కడ వాలంటీర్ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి సార్. తర్వాత name and address of the organizer who responsible for procession immersion, వాళ్ళ డీటెయిల్స్ ఐదుగురు నలుగురు ఎంట్రీ చేయాలి సార్. తర్వాత కాన్సెంట్ అండ్ పర్మిషన్స్ దాంట్లో ఇక్కడ CC cameras installed yes or no, ఇది ప్రతిదీ కండిషన్స్ ఎస్ are no అనేది కంపల్సరీ మెన్షన్ చేయాలి సార్. తర్వాత ఇంపార్టెంట్ నోట్స్ కూడా కండిషన్స్ మొత్తం మీరు చదువుకున్న తర్వాత ఇక్కడ టిక్ చేసి క్యాప్చాను ఎంట్రీ చేసి సేవ్ అండ్ జనరేట్ అక్నాలజ్మెంట్ అన్న తర్వాత మీకు అప్లికేషన్ యొక్క నెంబరు జనరేట్ అవుతుంది సార్. మీ యొక్క అప్లికేషన్ నెంబర్ జనరేట్ అయిన తర్వాత ఆ నెంబర్ను ఇక్కడ ప్రింట్ అండ్ అక్నాలజ్మెంట్ దగ్గర మీరు మీ యొక్క రిఫరెన్స్ నెంబరు ఇక్కడ నమోదు చేసి సబ్మిట్ చేయగానే మీ యొక్క అప్లికేషను డౌన్లోడ్ అవుతుంది సార్. దాన్ని ప్రింట్ తీసుకొని సంబంధిత పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి పర్మిషన్ కొరకు ఫర్దర్ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది sir. Thank you sir.